అన్న నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు అనంతరావు అండి.
ఏం చేస్తుంటారు అన్న?
నేను మామూలు కాంట్రాక్ట్ వర్క్ చేస్తుంటున్నాను.
నా ముఖ్యంగా చాలా తక్కువ వ్యవధిలో మన రాష్ట్రానికి ఎలక్షన్స్ ఉన్నాయి. ప్రధానంగా మీ విశాఖపట్నం పార్లమెంటుకు సంబంధించి ఎంపీ అభ్యర్థిగా గతంలో ఓడిపోయిన భరత్ గారు నిలబడ్డారు. వైసీపీ నుంచి ఝాన్సీ గారు, బొత్స ఝాన్సీ గారు నిలబడ్డారు. ఎవరికి గెలుపు అవకాశాలు ఎక్కువ శాతం ఉన్నాయంటారు ఈసారి?
గెలుపు అవకాశాలు అయితే భరత్ గారికి ఎక్కువ ఉన్నాయండి. ఎందుకంటే ఆయన ఒక విద్యావంతుడు, సౌమ్యుడు. ఈ 5 సంవత్సరాల్లో ఆయనకి ప్రజలు దగ్గర నుంచి చూశారు.
అవును.
ఎందుకంటే ఎవరు కష్టం వచ్చినా చేసినా ఏదైనా సరే ఆయన అందుబాటులో ఉండే వ్యక్తి. ఇప్పుడు ఝాన్సీ గారు అంటే బొత్స సత్యనారాయణ వాళ్ళ ఆవిడని మాకు తెలుసు, కానీ ఝాన్సీ గారి కోసం అంత పరిచయం లేదు కదా జనాలకి.
అవునండి.
ఇప్పుడు మెయిన్ భరత్ గారు అంటే ప్రతి ఏరియాకి ఉచిత వైద్యం అందించడం కానీ, విద్య కానీ, వైద్యం కానీ ఉచితంగా ఆయన సొంత నిధులతో చాలామందికి వైద్యం అందించారు, వైద్య సేవలు చేశారు.
అవును.
ఇవన్నీ ఆయనకి ఒక విద్యావంతుడు, మెయిన్ ఆ గర్వం ఉండదు. ఒక నేను ప్రజల్లో ఉండాలి, నిత్యం ప్రజల్లో ఉంటూ ప్రజాసేవ చేస్తూ ఆయన ప్రజలు మన్ననలు పొందిన వ్యక్తి.
అవును.
తప్పకుండా ప్రజలు ఆయన్ని ఆదరిస్తారని అయితే నా నమ్మకం అండి. కంపల్సరీ భరత్ గారు గెలుస్తారు, ఇందులో డౌట్ లేదు.
సార్, భరత్ గారు చేసిన సేవలు ఏవైతే మెడికల్ క్యాంపులు పెట్టారు ఇవన్నీ కూడా ప్రజల్లోకి వెళ్ళిన పరిస్థితి ఉందంటారా మీ 7 నియోజకవర్గాల్లో?
తప్పకుండా అండి. ఆయన స్వయంగా వచ్చి ఆయనే పర్యవేక్షణలో ఆయన దగ్గరుండి కరెక్ట్ ఇది జరుగుతుందా లేదా అని చెప్పి మెడికల్ క్యాంప్ పెట్టేసి ఎక్కడో ఉండి చేయించలేదండి.
అవునండి.
స్వయంగా ఆయనే ఆ క్యాంప్ దగ్గర కూడా ఆయనే వచ్చి చూసి అందరికీ పలకరిస్తూ అందరినీ అడుగుతూ మీ సమస్యలు ఏంటమ్మా, ఏమైనా ఉంటే డైరెక్ట్గా ఆయనకి డీల్ చేయమని కూడా ఆయన కంపల్సరీ అందరికీ దగ్గరుండి చూశారండి.
అవును సార్.
అందుకనే ప్రజల్లో ఆయనకైతే మంచి పేరుంది. ఆ తాత మనవడిగా ఆ తాతగారు కూడా గతంలో ఎన్నో సేవలు చేశారు విశాఖపట్నానికి.
అవునండి.
దాని కారణంగా ఈయనకి మంచి పేరైతే ఉందండి. ప్రజలైతే తప్పకుండా ఆయనకి ఆశీర్వదిస్తారనేసి మా నమ్మకం.
ఇక్కడ మీ నియోజకవర్గంలో ఎలా ఉంటుంది?
కంపల్సరీ గెలుస్తారు. గాజువాక అయితే పల్లా శ్రీను గారు అభ్యర్థి అండి. గాజువాక తెలుగుదేశం పార్టీ నుంచి ఉమ్మడి అంటే ఎన్ఏడి ఉమ్మడి అభ్యర్థి పల్లా శ్రీను గారు అంటే ఆయన స్థానికులు, నిత్యం ప్రజల్లో ఉండే మనిషి, ప్రజా సమస్యలపై అవగాహన ఉన్న వ్యక్తి, ప్రజల కోసం ఎప్పుడూ నిరంతరం పోరాడే వ్యక్తి.
అవునండి. అవును. అవును.
ప్రజా సమస్యలపై పోరాడటానికి ఆయన అధికారం ఉన్నా లేకపోయినా ఎప్పుడు కూడా ప్రజల కోసమే పోరాడే వ్యక్తి. కాబట్టి ఆయన కోసం అయితే వారు వన్ సైడ్ అండి. ఆయన మెజార్టీ కోసం తాపత్రయం పడాలి తప్ప గెలుపు అయితే 100కి 100% 100 ఆయన గెలుపు అయితే పల్లా శ్రీను గారిదేనండి.
సార్, ఓవరాల్గా పోటీ ఎలా ఉంటుంది అంటారు? ఎన్డీఏ కూటమి ఒకవైపు, జగన్ ఒకవైపు.
అంటే ఎన్డీఏ కూటమి ఇప్పుడు నిర్ణయం తీసుకున్నారంటే రాష్ట్ర ప్రయోజనాల కోసం తీసుకున్నారండి.
అవును.
ఎవరు స్వార్థం కోసం, నరేంద్ర మోదీ గారికి ఇందులో స్వార్థం లేదు, అలాగని పవన్ కళ్యాణ్ గారికి స్వార్థం లేదు.
ఎస్ సార్. అవును.
రాష్ట్రం భవిష్యత్తు కోసం, రాష్ట్రం అంధకారంలోకి వెళ్ళిపోయింది, దాన్ని మళ్ళీ ఊబిలో నుంచి బయటికి తీయాలంటే అధికారం మారాలి.
అవును.
అధికారం మారాలంటే ఒక రాక్షసుడితో యుద్ధం చేయడానికి వెళ్తున్నారు కాబట్టి అందరూ కలిసికట్టుగా ఐక్యతతో పోరాడుతున్నారు. ఇందులో కీలక నిర్ణయం పవన్ కళ్యాణ్ గారికి అభినందిస్తున్నామండి.
అవును సార్.
ఎందుకంటే ఆయన తీసుకున్న నిర్ణయం సాహసోపేతమైంది. అందులో రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని, ఆయన కోసం కాదు, రాష్ట్ర ప్రయోజనాలను దృష్టిలో పెట్టుకొని ఈరోజు చంద్రబాబు నాయుడు గారికి కానీ తెలుగుదేశం పార్టీకి కానీ మద్దతు ఇచ్చి ఆయన ముందుకు పంపించి ఆయన చేయడం చాలా అభినందనీయం. ఆయనకి మేము అందరం కూడా అభినందిస్తున్నాం. పవన్ కళ్యాణ్ గారి ఫ్యాన్స్ అయినా సరే ఆయనకి నిజంగా అభినందిస్తున్నామండి.
Right sir, thank you sir.
Thank.
Sir ఏం చేస్తుంటారండి?
నా పేరు నాయుడు అండి, కూరగాయల వ్యాపారం.
ఏ ఏరియా అండి మీది?
మాది శ్రీహరిపురం అండి.
శ్రీహరిపురం. ఏంటి బాబు ఎలా ఉంటుంది? 25 రోజుల్లోని ఎలక్షన్ ఉంది కదా మన రాష్ట్రానికి సంబంధించి, ఈసారి ఎవరు గెలిచే అవకాశం ఉందంటారు?
ఎవరంటే ఎవరైనా మరి ఇద్దరు రఫ్గా ఉంది ఇక్కడ ఈ ఏరియా, ఈ నియోజకవర్గం మట్టుకి రఫ్ అండ్ రఫ్గా ఉంది.
అవును. పల్లా శ్రీనివాసరావు గారికి అండ్ ఈయనకినా?
ఈ పల్లా శ్రీనివాసరావు కాదు, గణబాబు, ఆనందబాబు, ఆనందబాబుని ఇద్దరు రఫ్ అయితే ఉంది.
ఓకే. టఫ్ ఫైట్ అంటారు ఇది. ఎవరు బయటపడే అవకాశం ఉంటుంది అంటారా?
ఎవరు బయట అంతే మనం ఇంకా ఏం చెప్పలేం కదా, ఇంకా దగ్గరికి వచ్చి కొద్ది చెప్తాం.
అవును
ప్రజెంట్ అయితే మాత్రం రఫ్గా ఉన్నది. ఇంత మునుపైతే టీడీపీ,
అవును.
ఇప్పుడు మరి ఏంటో మరి ఇద్దరు క్యాండిడేట్లు రఫ్గా ఉన్నారు.
బాబాయ్ ముఖ్యంగా ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థిగా అంటే ఎంపీగా గతంలో ఓడిపోయిన భరత్ గారు మళ్ళీ నుంచున్నారు. ఒకవైపు వైసీపీ నుంచి ఝాన్సీ గారు ఎంపీ.
ఎంపీగా టీడీపీ గ్యారంటీ, అనుమానం లేదు ఇంకా. అది మాత్రం గ్యారంటీ.
భరత్ గారు గెలుస్తారు.
పోయినసారి 4000తో ఓడిపోయాడు, ఇది గ్యారంటీ భరత్, ఇంకా అనుమానం లేదు.
అవును. ఖచ్చితంగా గెలుస్తారంటారా? బాబు టీడీపీ జనసేన బీజేపీ కలిసి పోటీ చేస్తూ ఉన్నాయి కదా, ప్రభావం ఉంటుందంటారా?
ప్రభావం అంటే కొంతవరకు తెలుగుదేశానికి ఇది పొత్తు దెబ్బ కొట్టేలా ఉంది.
తెలుగుదేశంకే కొడుతుంది అంటారా?
మరి ఎందుకంటే తెలుగుదేశం బాగా ఉంది, మంచి మంచి సీట్లన్నీ వాళ్ళకి ఇచ్చాడు.
అవును.
ఇవ్వడం వల్ల మరి పొత్తు వల్ల ఎత్తే పర్లేదు, లేకపోతే దెబ్బ కొడుతుంది కొద్దిగా.
అవును. ఓట్ ట్రాన్స్ఫర్ అయ్యే అవకాశం లేదంటారా?
లేదు చెప్పలేము, అందరూ అలా సీల్ చేయడానికి ఏర్పాట్లు చేస్తున్నారు కదా. మరి ఇప్పుడు పొత్తు పక్కగా తెలుగుదేశం వాడు మళ్ళీ వేరే పార్టీకి వేయాలంటే ఆడికి చేతులు రావు, ఆడి దేనికి వేస్తాడో కూడా తెలియదు మనకి.
అవునండి. లేదు.
అది మా పార్టీ పరంగా అభిమానం ఉంటే మాత్రం మా ఈ పొత్తులో ఎవడుంటే ఆడికే వేస్తారు, లేదంటే మరి చెప్పలేము.
అవును.
అది
భరత్ గారు ఎంత మెజారిటీతో గెలిచే అవకాశం ఉందంటారు బాబు?
భరత్ గారు ఇటు 50,000 మెజార్టీతో గెలచ్చు.
ఖచ్చితంగా వస్తుందంటారు. ఏంటి అసలు మీ
ఎందుకంటే కొంచెం బాగా ఏర్పాట్లు చేస్తాడు స్థానికుడు.
అవును.
అంత మునిపే తక్కువ తోటలతో ఓడిపోయాడు, ముగ్గురు ఉన్నాడు.
తక్కువ ఓట్లు ఓడిపోయారు. అవును. అప్పుడు ముగ్గురు ఉన్నారు పోటీలో.
అప్పుడు జేడీ లక్ష్మీనారాయణరావు లేకపోతే టీడీపీ వచ్చాడు, ఇక్కడ నాలుగు తెలుగుదేశం వచ్చాయి.
టీడీపీ వచ్చేది. అవునండి.
భరత్ గారు రావాల్సింది, మరి ఎలా మారిపోయిందో మారిపోయింది. ఆ రఫ్ అండ్ రఫ్గా వచ్చింది అప్పుడు దాకా పోయింది.
అవును.
అది
ఏంటి అసలు ఓవరాల్గా జగన్ గారి పాలన ఏ విధంగా అనిపించింది?
జగన్ గారి పాలన అయితే ఇప్పుడు ప్రజెంట్ నచ్చలేదండి. పిల్లల భవిష్యత్తు లేదు.
అవునండి.
పథకాలు ఇస్తున్నాడు, కానీ పథకాలు ఇచ్చినా రాష్ట్రం అభివృద్ధి చేయాలి కదా.
అవును.
ఇక్కడ రాజధాని అన్నాడు, అక్కడ రాజధాని అన్నాడు, ఇక్కడ రాజధాని అన్నాడు. కనీసం 3 రాజధానులు అన్నా వైజాగ్ అన్నా కట్టి చూపిస్తే సరిపోను.
అవును.
ఉన్న రెండు వదిలి మనం వైజాగ్లోనే రాజధాని లేదు, ఇంకేంటి ఎవరు నమ్ముతాడు?
అవును.
5 కాలం కాలక్షేపం చేస్తాడు. అది
మీరు రుషికొండ మీద బిల్డింగ్లు కూడా కట్టారు కదా.
ఇంకా కాడికి ధనదాహం తీరలేదు.
ఇంకా రుషికొండ అనుకో, చాలా ఉన్నాయి.
అవును.
ఇంకెందుకు మనం చెప్పుకుంటూ పోతే బోల్డ్ వెళ్తుంటుంది.
బోలెడు వస్తాయి అంటారా?
అంతదే అంతదే.
ఏంటి ఓవరాల్గా పోటీ ఎలా ఉంటుంది అంటారు బాబాయ్? జనసేన టీడీపీ
తక్కువ మెజార్టీతో జనసేన కూటమి వస్తుంది
కూటమి వస్తే ఖచ్చితంగా.
ఖచ్చితంగా.
ఏంటి కూటమి గెలిస్తే ఎలాంటి న్యాయం జరుగుతుంది అంటారు రాష్ట్రానికి?
జరుగుతుందంటే ఓ రాష్ట్రం కొంచెం పర్లే గాడిలో పెడతాడనే ఉద్దేశంతో గెలవచ్చని, బీజేపీతో పొత్తు ఉంది కదా, ఏదో రాజధాని కడతాడు కదా అని కొంచెం కంపెనీలు తీసుకొస్తాడు. ఒక కంపెనీ అయినా తీసుకొచ్చాడు ఇటు లేదు కదా, మనకు తెలిసిపోతుంది కదా ఆటోమేటిక్గా.
Right, thank you.
పథకాల ద్వారా అయితే బాగానే పెట్టాడు, కానీ పథకాలు మనల్ని బతికించవు కదా.
Development అవునండి.
5 సంవత్సరాలు ఇస్తాడు, ఆ తర్వాత ఇవ్వడు కదా.
అవును.
ఒక మా ఇంట్లో ఒక మనిషికి ఉద్యోగం వస్తే ఎంత, 5 సంవత్సరాలు పథకం ఇస్తే ఎంత, అది జీవితకాలం వస్తుంది జీతం, ఇది 5 సంవత్సరాలు వస్తుంది.
అవునండి.
ఎన్నాళ్ళ పథకాలతో బతుకుతారు?
అవును.
ఇదిగా అది ఇంపార్టెంట్ కాదు కదా. ఒక IT company లేదు, ఒక పిల్లలకి డిప్లొమా చదువుకొని ఎంతమంది హైదరాబాదు, బెంగళూరు, మద్రాసు వెళ్ళిపోయారు మన ఆంధ్ర వాళ్ళు. దాని మీద మారితే ప్రభుత్వం బాగుంటుంది అంతే.
రైట్ బాబు, thank you అండి. నమస్తే అన్న, మీ పేరు?
నా పేరు ఉదయన్న.
ఏం చేస్తుంటావు అన్న?
నేను సైట్ ఇంజనీర్గా జాబ్ చేస్తున్నాను. ప్రజెంట్ ఇక్కడ లోకల్లో మా బిజినెస్ కూడా ఉంది, ఎంజీఆర్ ఈవెంట్స్ అని.
ఏ ఏరియా అన్న మీది?
మా దగ్గర నకిరెడ్డిపాలెం.
ఏంటన్నా చాలా తక్కువ వ్యవధిలోనే మన రాష్ట్రానికి ఎలక్షన్ రాబోతూ ఉంది.
అవునన్నా,
ఇక్కడ పార్లమెంట్ అభ్యర్థిగా జనసేన, బీజేపీ, టీడీపీ కూటమి తరపున భరత్ గారు ఉన్నారు, వైసీపీ నుంచి ఝాన్సీ గారు ఉన్నారు.
భరత్ గారు
ఎవరికి గెలుపు అవకాశం ఉంటుందంటారు విశాఖ?
పక్కాగా మాకైతే డెఫినెట్గా మాకైతే భరత్ అన్నే మేము ఫిక్స్, ఎందుకంటే సపోర్ట్ చేద్దామని ఫిక్స్ అయిపోయాం.
ఓకే.
నెక్స్ట్ ఏంటంటే ఇక్కడ అయితే మేము యాక్చువల్గా అయితే పవన్ కళ్యాణ్ గారు పోటీ చేస్తారని చాలా ఆశపడ్డాం. ఎందుకంటే లాస్ట్ టైం ఓడిపోయారు కాబట్టి మేము పక్కా జనసేన పార్టీ, దాని తోడు కూటమి భాగంగా పలసీని గారిని పెట్టారు కాబట్టి మేము పక్కా పలసీని గారికి ఎలాగైనా సరే గెలిపించుకుంటాం.
అవును.
డెఫినెట్గా అదైతే తిరగలేదు.
అన్న, కూటమి ఏర్పడిన తర్వాత గొడవలు ఎక్కువ జరుగుతున్నాయి, కార్యకర్తల మధ్య సమన్వయం లేదు, నాయకుల మధ్య సమన్వయం లేదు, ఎన్నో ఆరోపణలు వస్తూ ఉన్నాయి కదా. ఒక జనసేన కార్యకర్తకు ఎలా చూస్తారు ఈ ఆరోపణలన్నింటినీ కూడా?
ఆరోపణలు అంటే ఏం లేదన్న, ఇప్పుడు మనం నచ్చిన వాళ్ళు ఎలాగ ఏదైనా చేస్తుంటారు. కూటమి పరంగా అంటే ఇప్పుడు బీజేపీ కానీ టీడీపీ కానీ మన జనసేన కానీ ముగ్గురు కలిసి ఆ పెద్దలు నిర్ణయించుకున్నారు కాబట్టి మన రాష్ట్రం బాగుండాలంటే డెఫినెట్గా వాళ్ళకి వెళ్ళాలి.
అవును.
ఇప్పుడు మీకు ఒకటే పాయింట్, సెంట్రల్ నుంచి స్టేట్, సెంట్రల్ నుంచి కావాలంటే మనకు మోడీ గారు ఉన్నారు, స్టేట్ నుంచి కావాలంటే వీళ్ళిద్దరూ కలిసి ఉన్నారు.
అవును. అవును.
మనం ఎలాగైనా సరే డెఫినెట్గా గెలుచుకుంటే మన రాష్ట్రం బాగుంటుంది. ఈ అప్పుల బారి నుంచి మనం బయటపడవచ్చు. లేదంటే మనం ఎన్ని అప్పులు చేసుకున్నా సరే రాష్ట్రం అలాగే ఉంటుంది. మనకు వచ్చే పథకాలే చూస్తున్నారు తప్ప దాని వెనకాల ఎన్ని ఉన్న విషయం ఎవరికి తెలియదు. ఎందుకంటే అవి బయటికి రావు కాబట్టి, డాక్యుమెంట్లు నీ దగ్గర ఉంటాయి కానీ బయటకి అవి తెలియవు కదా. వీళ్ళకి ఏంటంటే నెలకింత డబ్బులు వస్తున్నాయి, హాయిగా తీసుకుంటున్నాం, అది తప్ప అసలు రాష్ట్రానికి ఎంత అప్పు ఉంది, దానివల్ల మన తర్వాత వచ్చే ప్రాబ్లమ్స్ ఏంటి, ఉద్యోగులు కుర్రోళ్ళు ఉద్యోగాలు చేస్తున్నారు లేదా అన్నది మనం చూసుకోవాలి. అది ఎవరు చూసుకోవట్లేదు ఈ రోజుల్లో. అది
శ్రీభరత్ గారు గెలిస్తే మీ ప్రాంతానికి సంబంధించి అభివృద్ధి విషయంలో, పార్లమెంట్ నుంచి నిధులు తీసుకొచ్చే విషయంలో ఎలాంటి గళాన్ని వినిపిస్తారంటారు?
పక్కాగా అయితే స్టీల్ ప్లాంట్ అయితే ప్రైవేట్ కారణం అవ్వకుండా ఆపుతానని చెప్పి అన్న చెప్తున్నాడు డైరెక్ట్గా. అన్న ఆపుతాడు.
పక్కాగా ఆపుతున్నాను. ఎందుకంటే చంద్రబాబు నాయుడు గారు సపోర్ట్ ఆల్రెడీ ఒకసారి ఆపారు కాబట్టి ఈసారి కూడా ఆపగలను నేను అనుకుంటున్నాను. నెక్స్ట్ మనకి విశాఖపట్నం స్పెషల్ రైల్వే జోన్ ఒకటి రావాలి, దానికోసం కూడా చాలా సంవత్సరాల నుంచి మనం చూస్తున్నాం, అది కూడా వస్తుందని పక్కాగా అనుకుంటున్నాను.
అవునండి. అవును. ఏంటంటే అసలు విశాఖపట్నాన్ని ఎవరి హయాంలో అభివృద్ధి చేశారంటారు అసలు?
పక్కాగా టీడీపీ అని చెప్పొచ్చు అన్న. ఎందుకంటే అంత హుదులు టైంలో అయితే ఎక్కడ ఏది పట్టుకోలేని చంద్రబాబు నాయుడు గారు డైరెక్ట్గా వచ్చి దిగి 2 రోజులు ఇక్కడ ఉండి మొత్తం అంతా ఇంతలా చేశారంటే అది అందరికీ తెలుసు.
అవును.
చుట్టుపక్కల విశాఖపట్నంలో నివసించే వాళ్ళందరికీ కూడా తెలుసు హుదుల సమయంలో చంద్రబాబు నాయుడు మనకు ఎంత చేశారన్నది. ఈ విధంగా మీకే అర్థమైపోయి ఉంటుంది విశాఖపట్నం ఎంత డెవలప్ చేయాలన్నది. ఒక IT hub కానీ, అలాంటి IT hub ఈ రోజు ఎందుకు పనికిరాకుండా మూల పడేస్తుంది కొండ మీద.
అవునండి.
అలాంటి IT హబ్ని డెవలప్ చేస్తే మనం హైదరాబాద్, అందరూ హైదరాబాద్ హైదరాబాద్ అంటున్నారు, మనమే డెవలప్ చేసుకుంటే హైదరాబాద్ లాంటి సిటీ, హైదరాబాద్ కన్నా బాబు లాంటి సిటీ మనది.
అవునన్న. అంటే ఏంటంటే గతంలో గాజువాక నుంచి పవన్ కళ్యాణ్ గారు పోటీ చేశారు.
అది
ఈసారి పల్లా శ్రీనివాసరావు గారు ఒకవైపు IT minister Pawan Kalyan గారిని ఎన్నో విమర్శలు చేశారు. ఆయన కూడా ఆయన పోటీలో ఉన్నారు కదా, మరి గాజువాక కాన్స్టిట్యూన్సీ సంబంధించిన యువకుడికి ఎలా చూస్తారు దీన్ని అంతటిని?
అన్న ఏదైనా సరే పోటీ ఎంత IT minister అయినా సరే ఎవరైనా సరే తేలిపోద్ది ఎలక్షన్లో. పక్కా సీన్ గారు అయితే పక్కా, అది ఫిక్స్. అది
భరత్ గారికి ఎంత ఓట్లు మెజార్టీ వచ్చే అవకాశం ఉందంటారు?
మెజార్టీ అంటే చెప్పలేం కానీ డెఫినెట్గా అయితే గెలిచేస్తారన్న, ఇంకా అందులో తిరగలేదు. ఎందుకంటే ఇప్పుడు అవతల పక్క ఆవిడ ఎవరో వేరే జిల్లా, విజయనగరం జిల్లా నుంచి వచ్చి ఇక్కడ పోటీ చేస్తున్నారంటే ఆవిడకి ఇక్కడ చుట్టుపక్కల లోకల్ ఏం తెలియదు, మినిమం ఆవిడకి నాలెడ్జ్ కూడా ఉండి ఉండదు.
అవునండి.
వాళ్ళ ఊర్లో ఆవిడ తెలిసి ఉండొచ్చేమో కానీ ఒక మినిస్టర్ అలా మిస్సెస్ అయ్యి ఉండి ఆవిడ ఇక్కడ పోటీ చేయడం అన్నది కష్టమే. ఎందుకంటే ఆల్రెడీ భరత్ గారు ఇన్ని 10 సంవత్సరాల వ్యవధిలో ఆల్రెడీ నలిగిపోయి ఉన్నారు. విశాఖపట్నం ఒక సమస్యలు కానీ ఏం కానీ అన్ని బాగా తెలుసు, అయినా పక్కా భరత్ గారు గెలుస్తారన్న.
ఓవరాల్గా ఎలా ఉంటుందంటారు ఈసారి పోటీ?
ఓవరాల్గా అయితే ఇంకేం చెప్పుకోవసరం నా కూటమిదే విజయం, సింగిల్ సెంటెన్స్.
ఖచ్చితంగా ఎన్ని స్థానాలు వచ్చే అవకాశం ఉందండి?
ఎన్ని స్థానాలంటే నాకు తెలిసి మొత్తం కూటమిలో ఒక 130 నుంచి 140 దాకా వస్తాయి అనుకుంటున్నాను నేనైతే.
రైట్ అండి, రైట్, thank you అండి. పేరు ఏం చేస్తుంటారన్న?
శ్రీనివాసరెడ్డి, ఆటో డ్రైవర్ని.
ఏంటంటే 25 రోజుల ఎలక్షన్ ఉంది కదా, ఈసారి ఎలా ఉండిపోతుంది అంటారు ఇక్కడ లోకల్గా?
25 రోజులు ఆనంద్ కుమార్ కూడా వస్తారండి ఇక్కడ పక్క తిరగలేదండి. అన్నట్లుగా ఆనంద్ కుమార్ గారు పనులను చేస్తున్నారు. ఎమ్మెల్యే కాకుండా సొంత పనులు సొంతగా ఐడియా మీద కష్టపడి ఏదో కష్టం ఉన్నా సుఖం ఉన్నా పనులు చేసి చూపిస్తున్నాడు. ఏదైనా బాధ ఉన్నా ఆటో డ్రైవర్ కానీ ఎవరికైనా అవని పింఛను రావాలని పింఛను ఇస్తున్నాడు. ఏదైనా కష్టం ఉన్నా ఇల్లు వాకలు, ఏదైనా వాళ్ళకి ఇల్లు వాకలు ఏదో రోడ్లు వేయిస్తున్నారు, అన్నీ చేస్తున్నారు.
రోడ్లు ఇచ్చారు.
వీధుల్లో రోడ్లు, కరెంటు, చెత్త ఉంది చెత్త చెప్తే అన్ని పనులు టక్కన చేయిస్తున్నారు. అలాంటి అతన్ని గెలిపించుకోకపోతే అలాంటి గెలిపించుకుంటామండి, ఆనంద్ కుమార్ని గెలిపించుకుంటామండి ఈ వార్డులోని.
ఇక్కడ ఎంపీ అభ్యర్థిగా టీడీపీ కూటమి నుంచి భరత్ గారు పోటీలో ఉన్నారు, వైసీపీ నుంచి బొత్స ఝాన్సీ గారు ఉన్నారు. ఇవి ఎలా ఉంటుందంటారు పోటీ?
భరతీ ఝాన్సీ గారు వస్తారండి ఇక్కడ. భరతీ ఝాన్సీ గారు ఎందుకు వస్తారంటే నేటివ్ బస్ ఉండేది మన సేయాపురం నుంచి అక్కడికి మ్యారేజ్ అయ్యింది కాబట్టి అక్కడికి వెళ్ళారు.
శ్రీహరిపురం. అవును అవును.
ఆయన గారు చేస్తారండి, ఆయన గారు గెలుస్తారండి.
అంటే కూటమిగా వస్తా ఉన్నారు కదన్న, జనసేన, బీజేపీ, టీడీపీ, ఈ ప్రభావం ఉండదంటారు ఎలక్షన్ మీద?
కష్టం అండి, ఎన్ని కలిసినా మూడు పార్టీలు కలిసినా దేన్ని కొట్టుకెళ్ళలేరు వైఎస్ఆర్ని. ఎందుకంటే అన్ని పనులు చేసి చూపిస్తున్నారు కాబట్టి ఏ కష్టం సుఖం ఉన్నా ఏదనుకున్నా, ఇప్పుడు నాకు క్యాష్ సర్టిఫికేట్ కావాలనుకో వాలంటీర్ కాడికి వెళ్తే వెంటనే 50 రూపాయలతో అయిపోతుంది.
అవును.
క్యాస్ట్ కాదు క్యాస్ట్, రెడ్డిది కాదు రెడ్డిది, ఏ కాలం ఇంకెవరి కాడికి వెళ్తామండి. మనకి కావాల్సింది ఇంటికాడికి వచ్చి కోట బియ్యం ఇస్తుంది, ఇవన్నీ పింఛను కావాలి ఇంటికి వచ్చి ఇస్తారు. చూడచారు మన పింఛను మన ఆడవాళ్ళు ఎంత బాధపడ్డారు.
అవును.
ఆటో డ్రైవర్లు కావచ్చు వచ్చి కొండల మీద కిండల మీద తీసుకెళ్ళి 3 రోజులు దించి సచివాలయంలో నిలబెట్టించి అమౌంట్ అవ్వలేదు, 3 రోజుల తర్వాత ఇచ్చారు అమౌంట్. ఇలా చేసిన వాళ్ళకి ఎవరు ఎవరండి. అది దానికోసం కోర్టుకేసి పింఛన్లు ఆపండి, అది తప్పుడు మాటలండి. ఏదైనా చెయ్యాలంటే కరెక్ట్ చెయ్యాలి, మానేలా.
అవును.
పార్టీ ఉన్నా పార్టీ లేకపోయినా ఒకటే, చేసిన సరదాగా మూడు పార్టీలు కలిసినా ఏది లేదండి.
ఎలా అనిపించింది అసలు జగన్ గారి పరిపాలన అన్న?
జగన్ సార్ సంపాదన సూపర్ ఉందన్న, అన్నాట్లకి హైలైట్ కాదన్నోడు లేదండి. ఆటో డ్రైవర్ కాదు, కూలోడు కాదు, సచ్చోడు కాదు, మాతకోడు కాదు, అన్నాట్లకి పర్ఫెక్ట్గా చేశాడు. క్యాస్ట్, డబ్బు, కులం ఏది లేదు, అందరూ నా మనుషులు, నేను వాళ్ళ కోసం ఉన్నాను, మీరు నేను చేసి చూపించండి, నన్ను గెలిపించండి అన్నాడు.
అవును.
నేను మీరు ఇస్తే ఓటేయను అన్నాడు.
అవును.
బలం పూర్తిగా అడగలేదు. నేను వచ్చి ఓటేయండి మీకు అదే, మీకు ఇస్తే నాకు ఓటేయండి, నేను చేసిన పనులు చేసినవి అన్నీ చేస్తున్నానో లేదో మీరు చూడండి, చూసినా ఓటేయను అన్నాడు. అదే సంతోషం అండి మాకు. ఆ మాట మీద మేము పక్కన ఉండిపోయాం. మేము ఎలా ఆటో డ్రైవర్ని 86 సార్లు నేను ప్రెసిడెంట్ని, వైస్ ప్రెసిడెంట్ని.
ఓకే.
ఆటో డ్రైవర్స్ ఎంక్వైరీ అడిగితే వైఎస్ఆర్ వచ్చేస్తారు ఇవన్నీ అనేసి పక్కా చెప్తున్నారు. దాన్ని పెట్టి మేము హ్యాపీగా ఉన్నాను. ఇక్కడ అనంతకుమార్కి ఆ పక్కా గెలిపింది, తిరిగి లేదండి. ఆనంద్ గారి గురించి కన్ఫర్మ్ ఉంది
అంటే నేను ముఖ్యంగా ఎంపీ అభ్యర్థిని చూసుకుంటే గతంలో బొత్స గారి ఫ్యామిలీ మీద ఎన్నో అవినీతి ఆరోపణలు కూడా వచ్చాయి. అసలు ఈ ప్రభావం ఉండదంటారా?
ఉండదన్న, అవన్నీ ఉట్టుడు మాటలన్న. ఎందుకంటే జగన్ చూసి ముఖం చూసి ఇది ఓటేస్తున్నామని వాళ్ళు చూసి వీళ్ళు జగన్ ముఖం చూసి ఓటేస్తారు. ఎంపీ కనుక ఏం వచ్చేస్తారు. వీళ్ళు అంతా తినేసిన డబ్బులు అండి వైఎస్ టీడీపీ వాళ్ళు. పనులు చేయరు, పది వాళ్ళు కావాలి వీళ్ళు వెనక తిరగాలి, దానికోసం ఏది లేదండి.
Right, thank you.